నమస్కారం, DAR FOCUS Health కి స్వాగతం. మనం తినే ఆహారం ఎందుకు కలుషితం అవుతుంది? మనం తినే ఆహారం కలుషితం అయితే కనిపించే లక్షణాలు ఏమిటి? ఎందుకు కొంతమందిలో తరచూ ఫుడ్ పాయిజన్ అవుతుంది అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం తినే ఆహారం సరిగ్గా వండకపోయినా, వండిన ఆహారాన్ని ఎక్కువ కాలం ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచినా, ప్యాక్ చేసిన ఆహారాన్ని సరైన టెంపరేచర్లో నిల్వ చేయకపోయినా ఫుడ్ పాయిజన్ అవుతుంది. వేడి ఆహారాన్ని వెంటనే చల్లార్చడం, చల్లని ఆహారాన్ని ఒకేసారి వేడి చేయడం చేసినా ఫుడ్ పాయిజన్ అవుతుంది. ఇంకా ఫుడ్ పాయిజన్ కు అపరిశుభ్ర వాతావరణం, చేతులలో ఉండే అపరిశుభ్రమైన బ్యాక్టీరియా కూడా కారణం కావచ్చు. ఇక ఫుడ్ పాయిజన్ అయితే లక్షణాలను ఎలా గుర్తించాలి అంటే, ఫుడ్ పాయిజన్ అయిన వారికి ప్రారంభ సంకేతాలుగా కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. వికారంగా ఉండడం, వాంతులు కావడం, విరోచనాలు కావడం, కాళ్ళు చేతులు లాగడం, విపరీతమైన కడుపు నొప్పి, అప్పుడప్పుడు కడుపు మెలిపెట్టినట్లు నొప్పి వస్తూ ఉంటుంది. అంతేకాదు, ఫుడ్ పాయిజనింగ్ వల్ల తలనొప్పి, తల తిరగడం, తీవ్రమైన దాహంగా ఉండడం, తరచూ విరోచనాల వలన డీహైడ్రేషన్, మూత్ర విసర్జన తగ్గడం, జ్వరం రావడం, చలిగా అనిపించడం, కండరాల నొప్పి, శక్తి లేకపోవడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. కళ్ళు తిరగడం, చూపు మందగించడం, నరాల బలహీనత, ఆకలి లేకపోవడం వంటి ఇతర లక్షణాలు కూడా కనిపిస్తాయి. అసలు ఫుడ్ పాయిజన్ ఎవరికి అవుతుంది అంటే, బలహీనమైన రోగ నిరోధక శక్తి వ్యవస్థ కలిగిన వారికి ఫుడ్ పాయిజన్ అవుతుంది. వారు వ్యాధి నిరోధక శక్తి లేకపోవడం వలన ఏ చిన్న బ్యాక్టీరియా దాడి చేసినా అస్వస్థతకు గురవుతారు. ముఖ్యంగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి కూడా ఫుడ్ పాయిజన్ అవుతూ ఉంటుంది. మధుమేహం, కాలేయ వ్యాధి, కిడ్నీ సమస్యలు, క్యాన్సర్, హెచ్ఐవితో బాధపడే వారికి చాలా త్వరగా ఫుడ్ పాయిజన్ అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సినంత అవసరం ఎంతైనా ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని హెల్త్ టిప్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.